మాట కాదు నీ పక్కన నీ అంచర్లు ఓ ప్రెస్ మీట్ లో కూర్చొని అంటున్నాడు ఏమని తిరుపతి రెడ్డి గారిని కొండల రెడ్డి గారిని కిషన్ రెడ్డి గారిని కోస్తే డబ్బులు వస్తాయి అంట అరే కిష్టిగా అది పక్కన పెట్టు పది సంవత్సరాలు అక్రమంగా సంపాదించిన డబ్బు నువ్వు ఎవరి భజన చేస్తున్నావో కేటీఆర్ వారి యొక్క సమీప బంధువు జోగినిపల్లి సంతోషరావుని కోసి వస్తాయి జోగినపల్లి సంతోషావుని పోయి నువ్వు ఎన్ని ముక్కల్లో కూస్తావో కోసుకో క్రిషాన్ అప్పుడు వస్తే పదేళ్ళు వారి దిగమింగిన సొమ్మంతా వేస్తావు నువ్వెంత నీ పత్రం ఎంత నీ ఆ అటు బాబు మోహన్కి బ్రహ్మానికి మధ్యలో ఉంటావు నువ్వు నీ లెక్కేతురా బాబు జబర్దస్త్లో లో ప్రోగ్రామ్ చేసుకొని కొంతమంది స్టార్లు అయిపోయినారు యాక్టర్స్ వారికి తగ్గకుండా యాక్ట్ చేస్తున్నావు నువ్వు చెయ్యి మంచిదే కానీ రేవంత్ రెడ్డి గారి కుటుంబం దగ్గరికి వచ్చి చిల్లరమ్మల్లగా మాట్లాడితే కిష్టిగా నీ వీపు వినా నీ వీపు ఎర్ర అయిపోతుంది బాబు నీ చెప్పలు చల్ల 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 పలుకుతాయి నువ్వు భజన చేయి నీ కేటీఆర్కి భజన చేయి నువ్వు హరీష్ గారికి భజన చేయి నువ్వు పూజించే మీ కేసీఆర్ చేసుకో కానీ రేవంత్ రెడ్డి గారి కుటుంబం గురించి చిల్లర మల్లర్గా మాట్లాడితే తమ్ముడు కిషాన్ ఇక నెక్స్ట్ టైం ఇక చొప్పుడం ఉండదు ఇక ఇక చేతల్లోనే ఉంటుంది అంత నీకు సలహా ఇస్తున్నా పోయి కూర్చో కేటీఆర్ దగ్గర కూర్చో ఆ హ్యాపీగా ఉంటుంది ఆ సంతోష్ రావుని కింది నుంచి పైదాక్ పోయి మాజీ రాజ్యసభ సభ్యుడు కేసీఆర్ సమీప కుటుంబ బంధువు కేసీఆర్ కి బినామీగా షాడో ముఖ్యమంత్రిగా పంచినటువంటి జోగినపల్లి సంతోష్ రావుని కింది నుంచి పైదాకా కోసుకో అప్పుడు తెలుస్తుంది ఎన్ని వస్తాయా ఏ విధంగా వస్తాయా అని చెప్పి చిల్లరిగా మాట్లాడతావు అంత బలుపా అంత కంట కావరా మనకి వచ్చింది ఏం పోషణామని చెప్పి నీ స్థాయి తెలుసా అసలు మా గాంధీ భవన్లో పల్లీలు అమ్ముకునే వ్యక్తి ఒక స్థాయి గాంధీది మా గాంధీభవన్లో ముగ్గురు అమ్ముతారు పల్లీలు అమ్ముతారు వాళ్ళకన్నా చిన్న స్థాయి ఇది నువ్వా మాట్లాడుతున్నావు తమ్ముడు కిషాన్ నోరు అదుపులో పొదుపులో పెట్టుకో చిల్లర మల్లరగా మాట్లాడితే దౌడపళ్ళు నీ మీ పళ్ళు మంచిగా ఉండాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి కానీ వారి కుటుంబం గురించి కానీ కాంగ్రెస్ పార్టీ గారి గురించి కానీ మాట్లాడితే మీ రెండు దౌడపళ్ళు కిష్టిగా అర్థమైందా మీ రెండు దౌడపళ్ళు రాలతాయి రేవంత్ రెడ్డి గారి కుటుంబం గురించి మాట్లాడితే ఒక లెక్క ఉంటుంది కద్దర కూర్చొని నేను మాట్లాడితే టీవీలో వస్తా ఫేస్బుక్లో వస్తా ట్విట్టర్లో మ్యూజిక్ వస్తా అంటే మాట్లాడు కేసీఆర్ గురించి మాట్లాడు కేటీఆర్ గురించి మాట్లాడు మీ హరీషా గురించి మాట్లాడు వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడు పదేళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని దివా తీసినటువంటి అలాంటి వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడు అందరు తెలంగాణ ఇంటరు పద్దెనిమిది నెల కాంగ్రెస్ పాలనలో మళ్ళీ మాట్లాడితే చెప్పాం కదా నీ రెండు దవడ పళ్ళు రాసి ధన్యవాదాలు ఎవరు కేన రామచంద్రరావు రామచంద్రరావు గారు మీరు ఎన్నికల్లో పోటీ చేశారు రెండు సార్లు ముద్ర చేశారు పోటీ చేశారు అప్పుడు మీకు డిపాజిట్ వచ్చిందా మల్కాజ్గిరి అనుకుంటా పోటీ ఆయన ఎమ్మెల్యే పోటీ చేసిండు ఎంపీ పోటీ చేసిండు ఏమైంది డిపాజిట్ డిష్కా అయింది ఇక డిపాజిట్ డిష్కా అయినటువంటి రామచంద్రరావు కూడా మాట్లాడితే మనమే మాట్లాడతాం శ్రీనివాస్ గారు చెప్పండి ఆయన మమ్మీయో డాడీయో డమ్మీయో అది మీకే తెలుసు కాబట్టి ఇంత వ్యవస్థలో రామ్ రావు గారు మాట్లాడమంటే మాట్లాడమంటే అది డిఫరెంట్ అంతే అది జబర్దస్త్ షోలా ఉంటుంది ఆ జబర్దస్త్ షోని మనము నైట్ నైన్ థర్టీకి చూడాలి పొద్దు మనం చూడలేము కాబట్టి మనము నైన్ టు నైన్ థర్టీకి కూర్చొని రామచంద్రరావు గురించి మాట్లాడితే ఓ డిఫరెంట్గా మనకు అడ్మాస్ఫియర్ అవుతుంది ఇప్పుడు మాట్లాడి దిన మొత్తము నన్ను మీరు నవ్వించాలనుకుంటురా అవునండి రిసిరాజు గారు కాదండి ఇప్పుడు రామచంద్రరావు గారు గురించి మాట్లాడి నాకు డే మొత్తం నవ్వాల్పిస్తుందా మీకేమన్నా చెప్పండి కాబట్టి నేను ఏమంటున్నా అవు నేను నేను కాదంటలే నేను కాదంటే లేనే నేను మమ్మీనో డమ్మీనో డాడీనో అని కదా అట్లా అంటారు ఎవరన్నా చెప్పండి కాబట్టి జబర్దస్త్ షో నైట్ నైన్ థర్టీకి వస్తుంది కాబట్టి ఆ సమయం గురించి మాట్లాడతాం రామచంద్రరావు గారి గురించి కాబట్టి మాట్లాడి ఈ ప్రెస్ బిస్ యొక్క సంస్థని ఒక వ్యవస్థని ఇబ్బంది పడి కా కాకుండా శ్రీనివాస్ గారు అర్థమైందా రామచంద్రరావు గారు అంత అంత స్థాయిలో ఆయన కామెన్ కామెడీగా ఆయన మాటలు కానీ చాలా బాగుంటాయి కాబట్టి నైట్ నైన్ నైన్ థర్టీ షో బాగుంటాయి అండి